ఈరోజు మంగళవారం కదిరి సంత, గొర్రెల మేకల సంత. మేకలు, గొర్రెలు, పొట్టెళ్ళు ఎక్కువ రావడంతో రేటు కూడా కొంచెం డౌన్ అయినట్లుంది. గొర్రెలే కదా కట్టిన కట్టినట్లున్నాయి అన్నీ.
అన్నీ ఉన్నాయి.
అంటే ఒక రెండు ఒక నెల రెండు నెలలు ఇనేస్తాయి కదా.
ఈయన పెద్ద సంకలు.
ఏం రేటు చెప్పినావు జత?
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు జత చెప్పినావా? ఎంత అడిగిరి?
పదహారున్నర.
పదహారున్నరకు అడిగినారు. పద్దెనిమిది వేలు చెప్పినాడు రైతు. అన్నీ ఒక నెలలో ఈయనే సూచనలు ఉన్నాయి. పిల్లలతో సహా గొర్రెలు అన్నిటికీ పిల్లలు ఉన్నాయా? ఏం రేటు చెప్పినావా పిల్లలతో?
పదమూడు వేలు.
పదమూడు వేలు జత. ఓ పిల్ల ఒక గొర్రె.
పిల్ల గొర్రె.
గొర్రె అంటే చిన్నవి పెద్దవి తేడాలే, అన్నీ ఒకటే రేటేనా?
అన్నీ సరే ఒకటి.
రైతు రేటు వచ్చి పదమూడు వేలు పిల్ల గొర్రె. ఈ పెద్ద మంది ఉంది, పిల్లలు గొర్రెలు రెండు కలిపి ఉన్నాయి. ఏం రేటు చెప్పినారన్నా పిల్ల గొర్రె?
ఏందో వ్యాపారం అయితే
నేను రేటు చెప్పు, నువ్వు చెప్పింది రైతు రేటు చెప్పు.
పన్నెండు వేలు ఏమన్నా.
పన్నెండు వేలు పిల్ల గొర్రె. ప్రతిదానికి పిల్లలు ఉన్నాయి
కొన్ని దానికి రావు,
లేవా? పిల్ల గొర్రెది పదమూడు వేలు, పన్నెండు వేలు.
పన్నెండు వేలు.
ఇక్కడ మంది ఉంది, పిల్లలు గొర్రెలు రెండు కలిపి ఉన్నాయి. పెద్దపా నీవేనా? ఏం రేటు చెప్పినారు పిల్ల గొర్రె?
పద్నాలుగు వేల ఐదు వందలు.
పద్నాలుగు వేల ఐదు నూరులు చెప్తున్నారు. చిన్నవి పెద్దవి తేడా లేకుండా ఇచ్చేదే పిల్ల గొర్రె.
ఓ పిల్లల గొర్రె.
పిల్ల గొర్రె, గొర్రెలు పిల్లలు రెండు అన్నీ కలిపి ఉన్నాయి. ఏం రేటు చెప్ತೀవి జత? ఏం రేటు జత పిల్ల గొర్రె?
ఏడున్నర.
ఆయన అక్కడ పోతే ఎట్లా చెప్పేది? ఏం రేటు చెప్పినారు జ పిల్ల గొర్రె?
పదమూడు వేలు చెప్పిన.
పదమూడు వేలు. అన్నిటికీ పిల్లలు ఉన్నాయా? పదమూడు వేలు పిల్ల గొర్రె రైతు రేటు.
అన్నిటికీ పిల్లలు ఉన్నాయా కదా?
అన్నిటికీ.
ఎన్ని ఉన్నాయి మన మొత్తము? ఎన్ని ఉంటాయి?
యాభై నాలుగునా?
నలభై నాలుగు ఉన్నాయన్నా? యాభై నాలుగు అంటే పిల్ల గొర్రె ఎంత రేటు?
పెద్ద పదమూడు వేలతో అమ్మినాము.
అమ్మేసినారా పదమూడు వేలతో?
ఈ అమ్మ
నాలుగు నాలుగు అమ్మినాము, ఇంకా యాభై ఉన్నాయి.
ఇంకా యాభై ఉన్నాయి. పదమూడు వేలతో అమ్మినారు.
కాదు కాదు.
తీస్తాను లేబా.
పదకొండున్నర వ్యాపారం చెప్తాను, బాగా ఇను. పదకొండున్నర వ్యాపారం, పదివేలు గొర్రెలు ఇస్తాం.
ఆహా,
కొనేవాడు రైతులు లేడు ఇప్పుడు, లేడు, రైతు తక్కువ అయిపోయినాడు ఇప్పుడు.
లేడు.
రాను రాను నిజం దిగుబడి అయింది కాలమా.
ఈరోజు కొంచెం డౌన్ ఉంది రేటు, ఎక్కువ వచ్చేసినాయి.
మీ టీవీలో అన్నీ చెప్పుకోండి.
నువ్వెంత పదమూడు వేలు చెప్పినావా?
పదమూడు వేలు
ఎంత కడుగుతున్నాడా?
పన్నెండు వేలు అడుగుతున్నా.
ఇంకొంచెం ఎగేసుకుని ఇచ్చేయచ్చు. పదమూడు అంటే పన్నెండు అడిగినారంటే ఇంకొంచెం అడ్జస్ట్ అయిపోతే అయిపోతుంది. డౌన్ ఉంది రేటు, చాలా చాలా వచ్చేసినాయి.
అయిపోతే రేట్ డౌన్ ఉంది ఇప్పుడు, మార్కెట్ డౌన్ ఉంది. జీవాలు చాలా.
ఇవాళ చేతిగా వచ్చేసినాయి.